ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
అందరికీ నమస్కారం. నిన్న కాక మొన్న చెంగల వెంకటరావు గారు మాజీ శాసనసభ్యులు మత్స్యకారుల నిరార్థక శిబిరం దగ్గరకు వచ్చి అనిత గారి మీద రెండుసార్లు పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు నలభై ఏడు వేల మెజార్టీతో గెలిపించిన వ్యక్తిని అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. వెంకటరావు గారు, మీలాగా అనితమ్మ కార్యకర్తలు వాడుకుని మత్స్యకారులు పేరుతో ఉద్యమాలు చేసి మత్స్యకారులు మబ్బిగా పెట్టి కంపెనీల ద్వారా లక్షల రూపాయలు అయితే వసూలు చేయలేదు. మీరు ప్యాకేజీ వ్యక్తి వచ్చాడు జాగ్రత్త అని చెప్పి నిన్ననే మీ పక్కనున్న నాయకులు మీరు మాట్లాడుతుండగానే లేచిపోవడాన్ని ముందు గమనించాలి మీరు. అదే వాట్సాప్ గ్రూపుల్లో చాలామంది ఇతనితో జాగ్రత్త, గతంలో మమ్మల్ని ముంచేశాడు మళ్ళీ ముంచేస్తాడు అని ఇలాంటి ప్రసంగాలు చేయడం వల్ల మనం ఇబ్బంది పడతామని చెప్పి మత్స్యకారులు ఆందోళనలో ఉన్నారు. మీకు విషయం తెలియదేమో, మత్స్యకారుల అభివృద్ధి కొరకు వాళ్ళు చేసే పోరాటం ఒక రకంగా న్యాయమైన పోరాటం. వాళ్ళకి మంచి జరగాలని, వాళ్ళ జీవన విధానం ఏమైపోతుందని బాధతో భయంతో వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఆ ఉద్యమాన్ని రాజకీయం చేసి రాజకీయ కోణంలో చూసి మరి ఏదో మా మీద వ్యతిరేకంగా, అనిత గారి మీద వ్యతిరేకంగా ఉన్నట్టు మీరు ప్రచారం చేస్తున్నారు. నువ్వు ఎక్కడున్నావు ఇక్కడ రా అంటున్నారు, మేము వస్తాం, నువ్వు ఎక్కడున్నావు? ఇప్పుడు గతంలో చేసిన విషయం.